మాజీ TTD chairman YCP MP YV Subbareddy గారు ఈరోజు మార్నింగ్ లేచి చూస్తే ఆయన కసుబుస్సుమంటున్నారు. వివరాల్లోకి వెళ్తే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ట్వీట్కి ఆయన ఇప్పుడు రీట్వీట్ చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ట్వీట్ ఏంటంటే, తిరుమల ప్రసాదంలో జంతువుల క్రొవ్వు వాటితో తయారు చేసిన నూనె వాడుతున్నారు అని ఆయన ట్వీట్ చేశారు. దానికి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు రిప్లై ఇస్తూ, మనిషి పుట్టుకు పుట్టిన ఎవడైనా సరే ఎంత నీచంగా మాట్లాడు, ప్రతిదీ నీకు రాజకీయమే, రాజకీయాలు చేయాలంటే చాలా ఉన్నాయి, ఇలాంటివి సాంప్రదాయబద్ధంగా మన సనాతన ధర్మానికి సంబంధించిన ఇలాంటి విషయాల్లో రాజకీయం అనవసరం, మనిషి పుట్టుక పుట్టిన ఎవడైనా సరే దీని గురించి మాట్లాడు, నేను నా కుటుంబం వచ్చి ప్రమాణం చేస్తాం, నీకు దమ్ముంటే రా అని వైవి సుబ్బారెడ్డి గారు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చి మండిపడుతున్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి, అటువైపు ఆయన టీం నుంచి. కానీ ఇలాంటి విషయాలు చాలా సెన్సిటివ్గా ఆలోచించాలి, దేని పడితే దాన్ని రాజకీయం చేయకూడదు. అలాగే దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.